Vijayawada gold scheme స్కామ్పై దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. గోల్డ్ స్కీమ్ స్కామ్లో నిందితుడు ముచ్చర్ల శ్రీనివాస్ను ప్రశ్నిస్తున్నారు. హైదరాబాద్లో ముచ్చర్ల శ్రీనివాస్ను అదుపులోకి తీసుకుని బెజవాడ తీసుకొచ్చారు. వసూలు చేసిన డబ్బులు ఎక్కడ పెట్టుబడి పెట్టారు, ఇంకా ఈ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఇక శ్రీనివాస్పై ఇప్పటికే అరవై ఏడు మంది బాధితులు ఫిర్యాదు చేశారు. అధికారికంగా మరో పద్దెనిమిది మంది కంప్లైంట్ ఇచ్చారు. దీంతో స్కామ్ విలువ వంద కోట్ల వరకు ఉంటుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. గతంలో పిడుగురాళ్లలో ఎరువుల వ్యాపారం పేరుతో శ్రీనివాస్ మోసం చేసినట్టు పోలీసులు గుర్తించారు. విజయవాడ గోల్డ్ స్కీమ్ స్కామ్పై దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. Srikanth, over to you.
విజయవాడలో సంచలనం రేపినటువంటి గోల్డ్ స్కీమ్ స్కామ్కు సంబంధించి నిందితుడు ముచ్చర్ల శ్రీనివాస్ని హైదరాబాద్లో విజయవాడ పోలీసులు నిన్న రాత్రి పట్టుకున్నారు. నిన్న రాత్రి ఆయన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత విజయవాడకి ఇవాళ ఉదయం కూడా తీసుకొచ్చి ప్రస్తుతం ఆయన్నైతే విజయవాడ పోలీసులు విచారిస్తున్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. విజయవాడలో సుమారు వంద మంది వరకు కూడా ఆయన డబ్బులు వసూలు చేసి పరారైనట్టుగా గుర్తించారు. ఆ విలువ కూడా బంగారం ఇప్పిస్తానని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి పది నుంచి ఇరవై కోట్ల వరకు కూడా డబ్బులు అక్రమాలకు పాల్పడినట్టుగా కూడా ఇప్పటికే పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ఇప్పటి వరకు మాత్రం పోలీసులకి యాభై మంది బాధితులు వచ్చి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. గత వారం రోజుల నుంచి కూడా పరారీలో ఉన్నటువంటి ముచ్చర్ల శ్రీనివాస్ విజయవాడ కోర్టులో కూడా సరెండర్ అవటానికి పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే నిందితుడు లేకుండా సరెండర్ పిటిషన్ దాఖలు చేయడాన్ని న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో కొన్ని రోజులు హైదరాబాద్లో, కొన్ని రోజులు విశాఖపట్నంలో ఉన్నటువంటి ముచ్చర్ల శ్రీనివాస్కి సంబంధించిన ఆచూకీ పోలీసులకి నిన్న గుర్తించడంతో నిన్న హైదరాబాద్ వెళ్లి ఆయన అదుపులోకి తీసుకుని విజయవాడ తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులను కూడా నిన్న అంతా కూడా విచారించిన నేపథ్యంలోనే హైదరాబాద్లో ఆయన ఉన్న ఆచూకీ పోలీసులకైతే లభ్యమైనట్టుగైతే మనకు తెలుస్తా ఉంది. కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసిన నేపథ్యంలో ముచ్చర్ల శ్రీనివాస్ని అదుపులోకి తీసుకోవడం ఈ కేసులో కీలకంగా చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాత ఆయన్ని రేపు అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయి. డబ్బులు వసూలు చేసిన డబ్బును ఎక్కడ పెట్టుబడి పెట్టారనే అంశాల మీద విచారణ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. భోగి.
Thank you Srikanth.